రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చెయ్యెత్తలేను. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా, చమంతి కడియాల చెయ్యెత్తలేను. ఆహుం ఆహుం. చెలువలందరూ గుడి చకచకరమ్మా, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వెలుపులను వేడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేయెత్తలేను. పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. మీ దివ్య వాక్కులతోడ దీవించి పోరండి. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడతులంతా చేరి పచ్చంగా నూరేళ్లు పరడిల్లమని కోరి. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా, చమంతి కడియాల చేయెత్తలేను. ఆహుం ఆహుం. దంచి దంచి వదనాలు దర్శలిపోయారు ఓయమ్మా, పలారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదనాలు దిడిసిపోయారు ఓయమ్మా, పలారాలు పెట్టి పైకి లేపండి. చెరగి చెరగి చెలులు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో చేద తీర్చండి. చందన తాంబూలం చెంగున కట్టండి, ఆ చందన తాంబూలం చెంగున కట్టండి. ఆహుం ఆహుం.
ఆహుం. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేయెత్తలేను. ఆహుం, ఆహుం, ఆహుం.